ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం విదురుడు ధృతరాష్ట్రుడికి మనిషికి తగ్గించుకోవాల్సినటువంటి విషయాలుగా కోపము, పొగడ్త, గర్వము, తృష్ణ, దురభిమానము, నిర్వ్యాపారత్వము గురించి చెప్పి, ఇంకా ఆయన అనేక విషయాలను చెప్తూ అందులో ఏలినవానిని అన్నమాట చేత ప్రతిపాదింపబడుతున్నవాడు రాజు. జీవితంలో కొంతమందిని గౌరవించడం అన్నది ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి. ఎందుచేతంటే వాళ్ళ శక్తి అటువంటిదైనప్పుడు విచక్షణాధికారానికి విడిచిపెట్టకుండా ఆ స్థానాన్ని గౌరవించాలి. అంతకన్నా భిన్నాభిప్రాయం మనసులో ఉండటానికి వీలు లేదు. ఇది ఐచ్ఛికం కాదు. గౌరవించి తీరుతానని నిశ్చితాభిప్రాయాన్ని పొంది ఉన్నవారు 10 మందికి ఆదర్శప్రాయులై గౌరవింపబడతారు. తాను ప్రశాంతంగా జీవించగలుగుతారు. అందులో మొదటగా గౌరవింపదగిన స్థానం గురించి మాట్లాడుతూ విదురుడు రాజును ప్రతిపాదించాడు. అంతే కదండి, పెద్దవాళ్ళని వయసుని బట్టైనా వాళ్ళు ఒకవేళ తక్కువ స్థాయిలో ఉన్న పేదవారైనా సరే, ఏదో పాండిత్యం వచ్చు పేదవారు, కానీ మనిషికి గౌరవాన్ని ఎందుకు ఇవ్వాలండి? ఆయన డబ్బును చూసి కాదు, ఆయన పాండిత్యాన్ని చూసి గౌరవం ఇవ్వాలి. అలాగే మొట్టమొదటగా ఆయన గౌరవింపదగిన స్థానాన్ని గురించి మాట్లాడుతూ రాజే కదండి ఆ రాజ్యానికి గొప్పవాడు కాబట్టి రాజును ప్రతిపాదించాడు. రాజు పట్ల గౌరవంతో ఉండడం అనేది వ్యక్తిగతంగా ఉండవలసిన లక్షణం. పరిపాలించేవాడు రాజు, విష్ణు అంశ లేకుండా ఆయన భూపతి కాలేడు. అటువంటి రాజుని అనవసరంగా విమర్శిస్తూ ఉండడం, వ్యతిరేక ధోరణి పెంచుకోవడం మంచిది కాదు. రాజు పరిపాలనా విధానం చేతనే ప్రజలు బతుకుతున్నారనేది నిశ్చయాత్మకమైన విషయం. ప్రభువు ధర్మం కారణంగానే 10 మంది అన్నం తినగలుగుతున్నారు. అంటే ఆయన ధర్మంగా ఉంటేనే అక్కడ వర్షాలు కురుస్తాయి, అక్కడ ప్రజలు సంతోషంగా ఉంటారు. ప్రభువు మంచితనం, విశాల హృదయం వలన ఎందరో కష్టాల చేత బాధపడేవారు ఆదుకోబడుతు ఉన్నారు. మహారాజు నిరంతరం ప్రజల గురించి ఆలోచించి త్యాగమయమైన జీవితం గడపవలసిన వాడు. ప్రజల కష్టాన్ని తెలుసుకుంటూ ఉండాలి. వాళ్ళు సుఖంగా ఉండడం కోసం ప్రయత్నిస్తూ ఉండాలి. రాజు ఆలోచించేది చేసేది ఎప్పుడూ కూడా ప్రజల హితం కొరకు ప్రవర్తిస్తూ ఉంటాడు. అలా ప్రవర్తించే వ్యక్తికి వ్యతిరేకమైన ధోరణిని పెట్టుకోవడం మంచిది కాదు. అంతగా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి పట్ల చాలా తేలికగా ప్రవర్తించి అయిన దానికి కాని దానికి నోరు పడేసుకోవడం మంచి పద్ధతి కాదు. మహారాజు యందు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇంద్రుని వంటి పరాక్రమము, తేజస్సు, అగ్నిహోత్రుని యందు ఉన్న శక్తి, వేడి రాజు యందు ఉంటుంది. యమధర్మరాజు గారి దండన శక్తి కలిగి ఎలా శిక్ష వేయగలడో అలా రాజు శిక్ష వేయగలడు. అనుగ్రహ ప్రదాత కారుణ్యమూర్తి అయిన వరుణుడు చల్లగా ఉన్నట్లుగా రాజు ఉండగలడు. చంద్రుని చూడగానే మనసు ఊరట పొందినట్టు బలహీనులు రాజును చూసి ఊరట పొందుతారు. అటువంటి రాజుని విపరీతంగా అదే పనిగా విమర్శ చేసిన కారణం చేత ప్రభువు దృష్టి వాడి మీద పడితే వాడు నిష్కారణంగా మనశ్శాంతిని కోల్పోవాల్సి వస్తుంది. అందుచేత ప్రాథమికంగా అందరికన్నా అధికారం నందు ఉన్న రాజును గౌరవించడం నేర్చుకోవడం మర్యాద.
అయితే ఈ రోజుల్లో అయితే రాజులు లేరు, కానీ ఈ ముఖ్యమంత్రులు కొన్ని కొన్ని పదవుల్లో ఉన్నటువంటి రాజకీయవేత్తల్ని ఏదో రకంగా ఇప్పుడు అందులో ఈ వాట్సాప్లు, షార్ట్ ఫిలిమ్స్ వచ్చేసరికి అది గొప్ప అనుకుంటున్నారో ఏంటో తెలియదు, కానీ ఇప్పుడు పదవిలో ఉన్న వాళ్ళని, పదవి పోయిన వాళ్ళని కంపేర్ చేస్తూ ఏవో వ్యంగ్యంగా పెట్టేయడం, వాటిని మళ్ళీ అందరూ ఫార్వర్డ్ చేసేయడం, అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఆ మాటలు అన్నారో, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ పని చేయాల్సి వచ్చిందో అనేది మనకు తెలియదు. మనం ఇక్కడ ప్రజలం, వాళ్ళు ఏం చేశారు అనేది మనకి ఈ వార్తల ద్వారా తెలిసిందే కానీ ఇంకే రకంగానూ తెలియదు. కాబట్టి మనకి ఇటువంటి రాష్ట్రాలకి రాజులు వాళ్ళే. కాబట్టి వాళ్ళని విమర్శించడం, వాళ్ళ మీద జోకులు వేసేసుకోవడం, ఇలా అన్నట్టురా వాడు, అలా అన్నట్టురా వాడు, ఇలాగటరా అలాగటరా అనడం చాలా తప్పు. అంటే వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా అవనండి, మనకి తెలియనప్పుడు మనం విమర్శించకూడదు. అలాగే రాజును గౌరవించడం ప్రతి వ్యక్తికి ఉండవలసిన లక్షణం. ఈ విశేషం ధర్మరాజు గారి యందు ఉంది. ధృతరాష్ట్రుని గౌరవించవలసిన అవసరం లేదు. రాజు మనశ్శాంతిగా ఉండాలి అని చెప్పి ఆయన పట్ల ఎంతో గౌరవంతో ప్రవర్తిస్తాడు ధర్మరాజు. దుర్యోధనుడు ఎప్పుడూ తృణీకార భావం కలిగి అధికారం కోసం ధిక్కరించి మాట్లాడడం, ఎప్పుడూ కుట్రలు కుతంత్రాలు తప్ప రాజు యందు గౌరవభావంతో ఉండడు. ఇది మాట్లాడుతున్నప్పుడు దేశకాలాలతో సంబంధం లేకుండా అందరికీ అన్వయం అయ్యేటట్టుగా, అర్థం వచ్చేటట్టు విదురుడు మాట్లాడాడు. అలా మాట్లాడుతున్నప్పుడు ధర్మరాజుకి దుర్యోధనుడికి మధ్య ఉండే భేదం వింటున్నటువంటి ధృతరాష్ట్రునికి అవగతం అయ్యేటట్టుగా, అంటే అర్థం అయ్యేటట్టుగా మాట్లాడాడు. అయితే ధృతరాష్ట్రుడికి అర్థం అవ్వదనుకుంటున్నారండి? అన్నీ అర్థం అవుతాయి, కానీ అర్థం కానట్టుగా ఉంటాడు. రాజును గౌరవించడం రానివారు అభ్యున్నతిని పొందలేరు. రాజు కూడా వినోదాలతో వ్యసనాలతో కాలక్షేపం చేయడం కాకుండా ప్రజల యందు అనురక్తి కలిగిన వాడే ఉండాలి. లేకపోతే ప్రజా విప్లవాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. రాజు ధర్మాన్ని కుట్రలతో పాడు చేసే ప్రయత్నం చేస్తే ఆ రాజు రక్షించబడవలసిన మేకల మంద వెనక కాపలాగా వెడుతున్న తోడేలులా ఉంటాడు. అంతే కదండి, మేకల మంద వెనక తోడేలు పెడితే ఒక్కొక్క మేకని తినేస్తూ ఉంటుంది. తోడేలు కాపలా ఏమిటి మేకలకి? కాబట్టి ఆ రాజు కూడా సరైన పద్ధతిలో వెళ్ళకపోతే ప్రజలందరికీ కూడా ఆ రాజు మేకల వెనక పెడుతున్న తోడేలులాగే ఉంటాడు. కాబట్టి ధర్మాన్ని విడిచిపెట్టి కుత్సితపు ఆలోచనని మనసులో నిలుపుకున్న రాజు ప్రజలకు మేలు చేయలేడు. నీ కుమారుడు ఎప్పుడూ అటువంటి ఆలోచన కలిగినవాడు. నీ కుమారుడు అంటే ఇక్కడ దుర్యోధనుడు. అతని మాటలు విని నువ్వు దుష్ట ఆలోచనలతో ఉంటావు. నువ్వు రాజుగా ఉండగా ప్రజలు ఎలా సుఖపడతారు? మీరు చేసే నిర్ణయాల వలన యుద్ధం రాకుండా ఉండదు, వస్తుంది. అప్పుడు లోకమంతటికీ ఉపద్రవం ఏర్పడుతుంది. యుద్ధం రాకుండా తప్పించగలిగిన నేర్పరితనం నీ యందు లేదు. దైవము దైవభక్తి కలిగి ఉండడం ప్రతివారూ నేర్చుకోవాల్సిన విషయం. అందువలన రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, భగవంతుడు ఉన్నాడని నిశ్చయించుకోవడానికి కారణాన్ని వెతుక్కుని గౌరవించడం అలవాటవుతుంది. వర్ష ఋతువులో వర్షాలు పడి అందరికీ నీళ్లు అందేటట్టుగా చేస్తున్నది ఎవరండి?
ఎంతో కాలం నుంచి నోరు పైన కడుపు కింద పెడుతున్నాను. కొంత మార్పు చేసి పైన కడుపు నోరు కింద పెట్టాలని భగవంతుడు అలా తయారు చేయడం మొదలు పెడితే దాహం వేసినప్పుడు నోట్లో పోసిన నీళ్లు పొట్టలోకి ఎలా పెడతాయి? కాసిన నీళ్లు పోస్తే భూమిలోకి పెడుతున్నాయి. అగ్నిహోత్రం పైకి రాకుండా నీళ్ళలా కిందకి పెడితే ఎలా వంట చేసుకుంటారు? అగ్ని పైకి లేవాలి, నీరు కిందకి వెళ్ళాలన్న ఈ ప్రక్రియ ఎవరు కనిపెట్టారు? గాలి కదులుతుంది, కంటికి కనపడదు, కానీ అన్ని చోట్లకు వచ్చి ఎక్కడ ఉన్నా ఊపిరి అందుతోంది. ఎవరూ లేకుండా ఇవి జరగవు, వాడే పుట్టుకలేని సనాతనుడైన భగవంతుడు అని నమ్మి అలా జరిపిస్తున్న వాడిని చూడాలని తాపత్రయపడిన వాడికి వేదాలే ఊపిరిగా గల ఆద్యంతాలు లేనివాడు ఒక రూపంతో కనబడ్డాడు. రెండవ విషయం ఏంటో తెలుసా అండి? రెండు ప్రయోజనాలు దైవము దైవభక్తికి అంటే, వేద ప్రమాణాన్ని అంగీకరించి జీవించే విధానం భగవంతుడు ఉన్నాడని నమ్మిన వ్యక్తికి భయము ధైర్యము రెండు విరుద్ధమైన విషయాలు ఒకేసారి కలుగుతాయి. భగవద్భక్తి ఉన్నవాడికి భయము ధైర్యము కూడా ఉంటుంది. ఒక తప్పు పని చేసినప్పుడు ఇక్కడ ఎవరూ చూడకపోవచ్చు, కానీ చూస్తున్నవాడు ఒకడున్నాడు. ఆ పాపానికి తర్వాత ఫలితం ఇస్తాడు, అది తట్టుకోలేను. చేస్తున్న పాపాన్ని అంతర్యామిగా చూస్తూ ఉంటాడు. మూడో కంటికి తెలియకుండా చేయవచ్చు, కానీ ముక్కంటి అయిన పరమేశ్వరుడికి తెలియకుండా చేయడం సాధ్యం కాదు. నేను తప్పు చేసి భగవంతుడు చేసే శిక్ష పొందడం ఎందుకు, నాకు వద్దు అన్న ఆరోగ్యవంతమైన భయం ఇస్తుంది. ఇది చాలామంది అనుకునేటటువంటి విషయం. ఏదైనా పొరపాటు చేస్తున్నప్పుడు ఎవరూ చూడట్లేదు అనుకుంటారు. అది కాక మూడో కంటివాడికి తెలియకుండా చేసేయండిరా ఈ పని అంటూ ఉంటారు. మూడో కంటివాడు అంటే మూడు కన్నులున్నవాడు ఎవడండి? పరమేశ్వరుడు. పరమేశ్వరుడికి తెలియకుండా నువ్వు ఊపిరి కూడా పీల్చరు. అటువంటిది మూడో కంటివాడికి కాదు, మూడో కంటికి అంటే తనకున్న రెండు కళ్ళకి తెలుసు, ఇంకొక కంటికి తెలియకూడదు. తను చేస్తున్న తప్పు ఇంకొకటి తెలియకుండా చేస్తున్నాను అనుకుంటాడు. కానీ ఎప్పుడు నిరంతరం నీతోటే నీలోనే ఉన్నటువంటి భగవంతుడికి తెలియకుండా ఉంటుందండి? కాబట్టి భగవంతుడిని నమ్మిన వాటికి ఇటువంటి ఆరోగ్యకరమైనటువంటి భయం, అంటే తప్పు చేస్తే భగవంతుడు ఎప్పుడో అప్పుడు నన్ను శిక్షిస్తాడు అనేటటువంటి భయం వస్తుంది. కాబట్టి ఆ తప్పును చెయ్యడు, అదే ధైర్యాన్ని ఇస్తుంది. ధర్మాన్ని అనుష్ఠించేటప్పుడు కష్టం వచ్చినా ఒడిదుడుకులు ఎదురైనా నమ్ముకున్న ధర్మాన్ని నన్ను కాపాడుతుంది. శాశ్వతమైన సుఖాన్ని పొందాలి అంటే భగవద్ అనుగ్రహంతో సాధ్యము, ధర్మానుష్టము దానికి ఉపకరణం అనుకోవాలి అని అనుకున్నప్పుడు, ఈ రెండూ ఉన్నప్పుడు ఎవరూ ఎవరి జోలికి వెళ్ళరు. భక్తి ఉన్న చోట శాంతి భద్రతలు ఉంటాయి, సమాజం ప్రశాంతంగా ఉంటుంది. దైవభక్తి లేకపోతే సుఖం కలుగుతుందని చెప్పడం కష్టం. అందుకనే వారానికి ఒకసారైనా దేవాలయానికి వెళ్ళడం పిల్లలకి నేర్పించండి. దగ్గరలో గుళ్ళుంటే ప్రతిరోజు వెళ్ళిరండి. టీవీలు అవి పెట్టుకుని కాలక్షేపం చేసే అరగంట గుళ్ళోకి వెళ్ళొచ్చి చక్కగా మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి హేతువులు అవ్వండి అని చెప్పడం, పదే పదే చెప్పడం ఏంటండి అదే. ఎందుకంటే శని ఆదివారాలు వచ్చాయనుకోండి, ఇల్లు శుభ్రాలు చేసుకోవడాలు, లేకపోతే కావాల్సిన వస్తువుల కోసం షాపులకు వెళ్ళి తెచ్చుకోవడాలు, బట్టలు కొనుక్కునే ఉంటే కొనుక్కోవడాలు, అవి కూడా ఇప్పుడు పెద్ద పెద్ద మాల్స్ వచ్చేసాయి. పొద్దున్నే వెళ్ళిపోతారు, అక్కడే బ్రేక్ఫాస్ట్, అక్కడే లంచ్ చేసేసుకుని సాయంత్రం స్నాక్స్ తినేసి వస్తూ ఉంటారు బయటికి. ఆ రోజంతా అయిపోతుంది. ఇంకా నీవు దైవం గురించి ఆలోచించేటప్పుడు, దేవాలయానికి వెళ్ళేటప్పుడు దైవభక్తి లేకపోతే సుఖంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పడం కష్టం. చూడండి, భార్యకి శాస్త్రం సముచితమైన స్థానాన్ని కల్పించింది. భార్య పరమ గౌరవనీయురాలు, ఆమె భగవంతుడిచ్చిన అపురూపమైనటువంటి స్నేహితురాలు. అందుకనే భార్యాభర్తలకి అన్ని రకాలుగా పెళ్లి చేసేటప్పుడు మంత్రాలు ఉపదేశించి, మంత్రాలు చేసి, ఆ మంత్రాలతోటి తాళి కట్టించడం, జీలకర్ర బెల్లం పెట్టించడం, తలంబ్రాలు పోయించడం లాంటివి చేస్తూ ఉంటారు. అంతేగాని భార్యని భర్త తీసి పడేసి చులకన చేసేసి నలుగురిలోనూ, భర్తని భార్య చులకన చేసేసి ఆయనకి ఏం తెలియదండి, అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పడం, ఇలాంటివన్నీ కూడా చేయకూడదు. ఎందుకంటే మనసుకి శరీరానికి సంతోషాన్ని కల్పించడంలో భార్య కన్నా గొప్పది లేనే లేదు. స్త్రీ అత్తింటి వారి పుట్టింటి వారి సౌఖ్యాన్ని కోరుకుంటుంది. అటువంటి భార్యను గౌరవించడం చేతకాక నిరంతరం బాధ పెట్టడం మర్యాదతో కూడిన విషయం కాదు. భార్య యందు దోషము బలహీనత ఉన్నా బిడ్డను తండ్రి కాపాడినట్టుగా భర్త రాజీపడి గురువై దైవమై కాపాడుకోవాలి. భార్యాభర్తలది శరీరం వరకే కాకుండా ఆత్మల వరకు ఉన్న సంబంధం కనుక ప్రేమతో బతకాలి. కాబట్టి ఇటువంటి విషయం ధృతరాష్ట్రుడికి లేదు అని చెప్తున్నాడు. అంటే భార్యని నలుగురిలో గౌరవించడం, ఒక స్త్రీని ఎలా గౌరవించాలి అన్నది ధృతరాష్ట్రుడికి కానీ వాళ్ళ పిల్లలకి కానీ లేదు. అందుకే కదండి ద్రౌపదీదేవిని అంత బాధ పెట్టారు వాళ్ళు. కాబట్టి ఇటువంటి విషయాన్ని తెలుసుకుని ప్రేమతో జీవించాలి. ఇక బంధువులు, మనకు ఉన్న బంధువులు భగవంతుడు కల్పించిన బంధాలు. ఆ ఆప్యాయతను గౌరవించడం చేత కాకపోతే దానికి అర్థం ఉండదు. తల్లిని తండ్రిని భగవంతుడు ఇచ్చాడు. ఆమె ఆయన లేనినాడు జీవితమే లేదు కదండి. గొప్ప ఊరట ఏంటంటే అన్నదమ్ములు, మేనమామలు, మేనత్తలు, పెత్తండ్రి, పెంతండ్రి మొదలైన బంధాలు ఎంత వయసు వచ్చినా కలిసిమెలిసి బతకడం ఆ అనుబంధం ఎంతో గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. నాకెవరూ లేరు అంటూ ఎవరింటికి వెళ్ళకపోవడం, ఏకాకిలా బతకడం మంచిది కాదు. మనిషి తన ప్రయత్నం చేత కల్పించుకున్న అనుబంధాలు ఉంటాయి. గురువుగారి పాదాలకు నమస్కరించి ఆయనతో తను కల్పించుకున్నది పరమ పవిత్రమైన అనుబంధమని, ఇవి తన స్వప్రయత్నం చేత కల్పించుకున్నామని అనుకోవాలి. అనుబంధాలను చిన్నపుచ్చుకుని ఆ అనుబంధాలు లేకుండా బ్రతకడం మంచి పద్ధతి కాదు. ఎప్పటికీ కలిసిమెలిసి బతకడం కొరకు పాండవులు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు నీ బిడ్డలు వాళ్ళను కష్టపెట్టడానికి, చంపడానికి సిద్ధపడుతూ ఉంటారు. ఎవరికి ఏ గౌరవం ఇవ్వాలో ఇచ్చి ఆ ప్రేమను చూపించి వాళ్ళ ప్రీతిని పొందడానికి చేతకాని రీతిలో ప్రవర్తించడానికి వివేకం లేనివాడు ఉత్తమమైన మంచి ఫలితాలను రమ్మనమని ఆశపడితే రావు. అంతే కదండి. బంధాలు అన్నది ఈ కలియుగంలో అసలు ఎక్కడా కూడా చెప్పుకోదగినవి ఎక్కడో కోటికొకటి, నూటికి కూడా కాదు, కోటికి ఒకటి ఉంటూ ఉంటాయి. ఇంకా కాస్త చెప్పుకోవాలి అంటే కొంతమంది ఇళ్లలో ఎవరెలా కొట్టుకుపోతున్నా, ఎవరికి ఏ రకమైన ఈర్ష్యాద్వేషాలున్నా, ఒక సందర్భం అంటే ఒక ఫంక్షను, పేరంటమో, పెళ్ళో, ఒడుగులో వచ్చాయనుకోండి, అందరూ కలిసిపోయినట్టుగా వచ్చిన చుట్టాలకి తెలిసేటట్టుగా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎంతో ప్రేమతో ఉంటూ ఉంటారు. అది ఒకందుకు మంచిదే. కానీ నువ్వెంతంటే నువ్వెంత అనుకుని ఆస్తుల కోసం తగాదాలు పడి ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోకుండా, నేను 13 ఏళ్ళు అయిందండి మా అన్నయ్య మొహం చూసి, నేను 15 ఏళ్ళు అయిందండి మా చెల్లెలు ఇంటికి వెళ్ళి అని చెప్పుకోవడం గొప్ప కాదు. ప్రతి సంవత్సరం ఏదో ఒక నెలలో కలుసుకోవడం, అందరూ చక్కగా సుఖదుఖాలు చెప్పుకోవడం, పిల్లలు ఇలా ఉన్నారా, అలా చేశారా, అభివృద్ధిలోకి వచ్చారు, బాగానే ఉంది, నువ్వెలా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నీకెలా ఉంది, ఏమిటి కొత్తగా షుగర్ అవి వచ్చాయట, ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా మాట్లాడుకుంటూ ఆత్మీయతగా నీకు నేనున్నాను అనేటటువంటి భరోసా ఇచ్చేటటువంటి బంధాలు ఈ రోజుల్లో లేవు. ఎక్కడో అక్కర్లేదండి, తల్లి వెంపు చుట్టాలు తండ్రి వెంపు చుట్టాలు దాకా అక్కర్లేదు. ఒక తల్లికి తండ్రికి పుట్టినటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళలోనే సఖ్యత లేకుండా పోతుంది. అసలు తల్లికి తండ్రికి కూడా పక్షపాత బుద్ధి వచ్చేస్తోంది. పిల్లల్లో ఎవరు బాగా చూసుకుంటే వాళ్ళకే ఆస్తులు ఇస్తాను, ఎవరు బాగా చూసుకుంటే వాళ్ళతోటే ఉంటాను లాంటి ప్రభావాలు ఈ కలియుగంలో చాలా మటుకు పడిపోతున్నాయి. కాబట్టి ఎంతలాగా బంధుత్వాన్ని మనం చూసుకుని అది ఎప్పుడూ మళ్ళీ జన్మలలో రాదు. ఎందుకంటే మానవ జన్మ మన అదృష్టం కొద్దీ వచ్చినది. కాబట్టి అటువంటి బంధాన్ని మనం కాపాడుకోవాలి అంటే ఆ బంధాలని ప్రేమతో వాళ్ళు పలకరించకపోయినా మనం రెండుసార్లు పలకరించామనుకోండి, అయ్యో పాపం నేను ఇంతలా అన్నా కూడా ప్రేమతో పలకరిస్తోంది కాబట్టి నేను కూడా ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం అనుకుంటే మనసులో ఉన్న బాధలు బెంగలు తీరిపోతాయి. మనిషి ఎక్కడైనా రెండు విషయాల చేత గౌరవాన్ని పొందుతూ ఉంటాడు. ఆ విషయాలను విడిచిపెట్టకుండా ఉన్నవాడు ఎవరో సర్వత్రా పూజించి గౌరవించబడతాడు. ఉత్తముడు అనిపించుకోవాలి అంటే భగవంతుడు ఇచ్చిన మాటను సద్వినియోగం చేయడం, అంటే మాట పరుషంగా మాట్లాడడం అలవాటు చేసుకోకూడదు. ప్రయత్నపూర్వకంగా ఏ మాట మాట్లాడినా ఎత్తి పొడుస్తూ వెటకారంగా మనసు నొచ్చుకునేటట్టుగా మాట్లాడడం గొప్ప విషయం కాదు. 10 మందిని సంతోషపెట్టే మాటలు మాట్లాడి వాళ్ళు తిరిగి ప్రేమగా మాట్లాడేటట్టు చేసుకోమని సృష్టిలో ఏ ప్రాణికి ఇవ్వనటువంటి అపూర్వమైన వరంగా స్వరపేటికననే ఉపకరణాన్ని భగవంతుడు మనిషికి ఇచ్చాడు. మాటల చేత మనిషి ఏదైనా సాధించగలడు. మంచి మాటలు మాట్లాడే వారిని చూసి దేవతలు ప్రసన్నులై వరాలిస్తారు. ఆ మాటల చేత ప్రేమను పొందిన వ్యక్తి అవతల వారి నుంచి ఎంత గొప్ప ఉపకారాన్నైనా పొందగలుగుతారు. మాట ఇచ్చిన భగవంతుడు సత్యాన్ని ప్రియంగా మాట్లాడాలి. అలాగని అసత్యం మాట్లాడకూడదని అనడానికి కారణం ఇచ్చిన మాటను సద్వినియోగం చేసుకోవాలని మాట మీద అన్ని నియమాలు పెట్టాడు. అందుకనే మాట మాట్లాడేటప్పుడు ఇతరులని బాధ పెట్టకుండా మాట్లాడడం మాత్రం నేర్చుకోవాలి. ఎందుకంటే ఒకసారి మాట అన్నారంటే మనసు విరిగిపోతే మళ్ళీ అతికించడం చాలా కష్టం అండి.
మాటలు ఇతరులకి ఉద్వేగాన్ని కల్పించకుండా ఉండేటట్టుగా ఉండాలి. తెలిసి కానీ తెలియక కానీ అలా జరిగితే నేను క్షమించగలిగేవాడని అని ఈశ్వరుడికి చెప్పుకోవాల్సి ఉంటుంది. వాక్కు అగ్నిహోత్రం ఎటువంటిదో అటువంటి దాహకత్వ శక్తితోటి ఉంటుంది. మాట మాట్లాడేటప్పుడు అవతల వారు విని సంతోషపడేటట్టుగా, ఉత్సాహాన్ని తెచ్చుకునేటట్టుగా ప్రేమతో మాట్లాడడం జీవితంలో ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి. ఏ కారణం చేత కూడా ప్రతివారూ బాధపడేటట్టుగా మాట్లాడడం అలవాటు చేసుకోకూడదు. వాక్కు ప్రేమతో కూడుకున్నదై సౌమ్యంగా మెత్తని వాక్కు పలకడం రావాలి. జీవితంలో పరుషంగా మాట్లాడకుండా ఉండడం రావాలి. అది ఈ రోజుల్లో పిల్లలు నేర్చుకోవాల్సింది. పెద్దవాళ్ళు కూడా చూడండి, ఈ టీవీలో వస్తున్నటువంటి కొన్ని సీరియల్స్ అనండి, లేకపోతే కొన్ని కొన్ని దాన్ని ఏంటంటారు, కామెడీ షోలు అనేటటువంటి పేరుతో చేస్తున్నటువంటి అసహ్యకరమైనటువంటి మాటలు, అసభ్యకరమైనటువంటి పదాలు, ఇవన్నీ చూసి పిల్లలు పాడైపోతున్నారు. మనం ఎప్పుడైనా అలాంటివి చూడాలనంటే పిల్లలు ఇంట్లో లేనప్పుడు, ఎప్పుడూ మనకు తోచనప్పుడు చూడాలి. అసలు మనం చూడడమే తప్పు. ఎందుకంటే అందులో ఉపయోగపడేటటువంటి విషయాలు, వాటిని మనం జ్ఞాపకం ఉంచుకునేటటువంటి విషయాలు ఏమీ ఉండట్లేదు. అంతా చెత్త, రెండు అర్థాలతోటి ఉండేటటువంటి పదాలు, ఒకళ్ళని ఒకళ్ళు ఏంటంటే పంచులు వేసుకుంటున్నాం, సటైర్లు వేసుకుంటున్నాం అన్నట్టుగా మాట్లాడుకోవడాలు, అదంతా కూడా చాలా అసహ్యకరంగా ఉంటుంది. కాబట్టి అటువంటివి చూసినప్పుడు ఆ మాటలు మనం నేర్చుకుని అవతల వాళ్ళ మీద ప్రయోగిస్తే అవతల వారు వాటిని విని సంతోషపడడం, ఉత్సాహంగా ఉండడం జరగదు కదండి. ఎప్పుడూ చిన్నబుచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఏ కారణం చేత కూడా ప్రతి వాళ్ళు బాధపడేటట్టుగా మాట్లాడడం అలవాటు చేసుకోకూడదు. కాబట్టి సౌమ్యంగా, చక్కగా, ఏమీ తెలియకపోతే నవ్వేసి ఊరుకోవడం. ఒకవేళ కోపంగా అనిపించిన వాళ్ళ మాటలకి ఒక నవ్వు నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయామనుకోండి, వాళ్ళే అనుకుంటారు, ఇదేంటి వీడేం చలించట్లేదు, వీడితోటి ఇలాంటి మాటలు మాట్లాడి వీడిని ఏదో అనడం అనవసరం అనుకుంటారు. కాబట్టి మాట మనిషికి భగవంతుడిచ్చినటువంటి ప్రసాదం కిందే తీసుకోవాలి. మనిషి పాప పనుల జోలికి ప్రయత్నపూర్వకంగా వెళ్లకుండా ఉండగలగ నిగ్రహాన్ని అలవాటు చేసుకోవాలి. పాపం ధిక్కరించే లక్షణాలను అలవాటు చేస్తుంది. పాపానికి ఉన్న గొప్ప శక్తి ఆకర్షణ, సుఖం ఉంటాయి. అది లేకపోతే పాపం జోలికి ఎవ్వరూ వెళ్ళరు. పాపమని తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారు? శరీరానికి ఒక సుఖం ఎరగా చూపిస్తుంది. ఆ ఆకర్షణ వలన పాపం వైపుకు వెళ్ళడం జరుగుతుంది. పాపానికి రెండు లక్షణాలు ఉంటాయి. అది విస్తరిస్తూ ఉంటుంది. ఒకసారి దాని జోలికి వెడితే మెల్లిగా మింగివేయడం మొదలు పెడుతూ ఉంటుంది. పాపపు జీవనం ఉన్న చోట ఈశ్వరానుగ్రహం ఉండదు కాబట్టి అక్కడ శుభాలు జరగవు. సుఖ సంతోషాలు కావాలనుకుంటే ఈశ్వరుణ్ణి అర్చించాలి. పాపపు పనుల వలన కలిగే తాత్కాలిక సుఖాన్ని శాశ్వతమైన ప్రమాదాలకు తీసుకువస్తుంది అనేది గ్రహించాలి. శరీర పతనానంతరం మనిషిని నరకంలోకి తోసేస్తుంది. చాలా తొందరగా పెరిగిపోయి సుఖంతో కూడుకున్న పాపపు జీవితానికి అలవాటు పడితే పుణ్యప్రదమైన జీవితానికి మారడం తేలికైన విషయం కాదు. వద్దు అన్నది చేయాలని మనిషి తహతహలాడతాడు. వద్దన్నది చేయకుండా ఉండాలి అంటే కేవలం మూడు కారణాల చేతనే తనంత తానుగా ఆపుకోగలడు.
ఏది ఏమైనా భగవంతుడు వద్దు అనేది చేయను అని తనను తాను నిగ్రహించుకోవాలి. దైవానికి, గురువుకి, శాస్త్రానికి వశపడిన వాళ్ళు ఇంద్రియ నిగ్రహంతో ఉంటారు కాబట్టి పాపం చేయరు. శాస్త్రము దైవము ఒక్కటే. పాపం వాసనాబలంగా మనిషిని పట్టుకున్న కారణం చేత పునర్జన్మలో కూడా దానివైపే లాగబడతాడు. అప్పటికి బాగున్నట్టు అనిపించే ప్రమాదహేతువైన సుఖకారకం కానీ పాపానికి దూరంగా ఉండాలి అంటే తనంత తాను నియమానికి వశపడడం కానీ నేర్చుకోవాలి. శాస్త్రానికి పాపానికి వశపడ్డ శ్రద్ధావంతులైన వారికి పాపం అంటుకుంటేనే అవకాశం ఉండదు. కొద్దో గొప్పో భక్తి ఉంటే విహిత కర్మ చేయవచ్చు. కాబట్టి పాపం అనేది అది అలవాటైపోతుందండి, సుఖాన్ని ఇస్తుందని. చూడండి, అమ్మ పర్సులోంచి ఓ 50 రూపాయలు తీసుకున్నాం, బయటికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్ అందరితో కలిసి. అంటే చిన్నప్పటి నుంచి ఏదో ఐస్ క్రీములో చాక్లెట్లో కొనుక్కుని నేను ఇప్పించాను అని గర్వంగా చెప్పుకోవడం. అబ్బా భలేరా నువ్వు కాబట్టి ఇప్పిస్తున్నావురా, నువ్వు ఎంత గొప్పవాడివిరా అని ఫ్రెండ్స్ అంటే మన్నాడు 100 రూపాయలు తీయడానికి వాడు అలవాటు పడతాడు. ఆ దొంగతనాన్ని తల్లి గనక చూసి చూడనట్టుగా విదిలేస్తే వాడు ఒక పెద్ద గజ దొంగ అయిపోతూ ఉంటాడు. అలాగే ఏదైనా ఒక విషయం చూడండి, డాక్టర్ గారు మనకి బీపీకో షుగర్కో మందులు ఇస్తారు. ఇచ్చి తీపి తినకండి, ఉప్పు కారాలు తగ్గించండి అంటారు. మందు వేసుకుంటున్నాం కదా, ఉప్పు కారం వేసేసుకుని తినేస్తే ఏం పోయింది, ఏమవుదలే ఒక్క రోజుకి అని ఏ రోజుకి ఆ రోజు తినేస్తూ ఉంటే ఆ లోపల జబ్బు పెరిగి పెద్దదైపోయి ఎన్ని మందులు వాడినా తగ్గని స్థితిలోకి అయిపోతుంది. అలాగే పాపం కూడా ఎంత మార్చుకుందామన్నా మారనటువంటి సుఖానికి అలవాటు పడిపోయి ఎప్పటికీ మన మనస్సులోంచి పోకుండా ఉండేటటువంటి స్థితికి తెచ్చేస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ విదురుడు కేవలం ధృతరాష్ట్రుడికే చెప్పాడు అని అనుకోకుండా మనం కూడా జాగ్రత్తగా వింటూ నేర్చుకుంటూ ఇక ముందు అటువంటి పనులు చేయకుండా మాటకి లొంగి మంచి సౌమ్యంగా మాట్లాడడం నేర్చుకుంటూ పెద్దల్ని గౌరవించుకుంటూ సుఖం కోసం పాప పనులు చేయకుండా ఉండడం తెలుసుకుంటూ ఇంకా విదురుడు ధృతరాష్ట్రుడికి ఏమని చెప్పాడు అనే విషయాలని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.